అహో విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నటసార్వభౌముడై వట వృక్షమును పోలి ప్రేక్షకుల మది వ్యాపించువాడు నయనాభిరాముడై నియమ గంభీరుడై కంఠీర కదలువాడు విశ్వవిఖ్యాతుడై విజయ తేజస్వియ తెలుగు తల్లికి కీర్తి తెచ్చువాడు అసమాన కృషితోడ ఆత్మశక్తిని కలిగి కోట్ల మందికి స్ఫూర్తి కూర్చువాడు సకల దేవతా తత్వ విజ్ఞాతయగుచూ స్థిర తపస్విక పాత్ర పోషించువాడు అట్టి తారక రాముని అభిరుచించి పలుకు వేవేల జేజేలు జాతి పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి అద్భాకి ఆత్మ శక్తియు జనక్రద ప్రభా భాసుర నవ్య దివ్య నటనా పాండిత్యమున్ తీబియున్ యావద్ భారత కాదు కనగా యావత్ ప్రపంచంబు నందే యవ్వ నందమూరికి వలే రీతి సత్కీర్తిగా ఆ పెద్ద స్వరించుకునే అవకాశం కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు అండి ఇందాక భయం తడబడుతోంది ఉత్తుతి నటన అంత అర్థం అయిపోయింది ఇంత స్టేజ్ ఆర్టిస్ట్ మీరు అసలు ఇందాక అంత భయపడే లేదండి లేదు నిజంగా అంటే తెలుగుదనానికి చిరునామా తెలుగు వాడి పొగరు పౌరుషం అయిన నందమూరి తారక రామారావు గారిని గుర్తు చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఇక్కడే ఉండి ఉంచుకోమంటారా ఇక్కడే పక్కనే యాంకరింగ్ అంట చేసేయండి వద్దా